ఎన్నికలు సమీపిస్తున్న వేళ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులపై స్పీడ్ పెంచారు AP CM Jagan. Tadepalli camp కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై విస్తృత కసరత్తు చేస్తున్నారు. రీజనల్ కోఆర్డినేటర్లతో సీఎం జగన్ సమావేశమయ్యారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, బొత్స, మర్రి రాజశేఖర్, అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఎమ్మెల్యే తిప్పేస్వామి ఈ భేటీకి హాజరయ్యారు. గత కొద్ది రోజులుగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయం బిజీ బిజీగా కనపడుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రస్తుతం టెన్షన్లో ఉన్నటువంటి పరిస్థితి. చాలామందికి టికెట్ క్యాన్సిల్ చేశారు, మరికొంతమందికి స్థానభ్రంశం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దీని మీద ఈరోజు విస్తృత స్థాయిలో చర్చ జరిగింది. రీజనల్ కోఆర్డినేటర్లతో సీఎం జగన్ సమావేశమయ్యారు. రైట్, ఈ సమావేశానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి పూర్తి వివరాలు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి రెహానా అందించడానికి మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రెహానా, అప్రాక్సిమేట్గా ఎంతమందికి క్యాన్సిలేషన్ ఉండొచ్చు, ఎంతమందిని స్థానచలనం చేయొచ్చు, ఏమైనా క్లారిటీ వచ్చిందా? దీని తర్వాత ఏమైనా నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది ఈ భేటీ తర్వాత?
చక్రి, వైసీపీలో నియోజకవర్గాల మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు చాలా సీరియస్ గా జరుగుతుంది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి ఇదే అంశానికి సంబంధించి చాలా కీలకమైన తుది కసరత్తుకి వచ్చినట్టుగా అర్థమవుతా ఉంది. మొదటి దఫాలో 11 సెగ్మెంట్లో మార్పులు చేర్పులు జరగా సెకండ్ ఫేజ్ లో ఎన్ని సెగ్మెంట్లో మార్పులు చేస్తారనే అంశం మీద స్పష్టత లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఒక అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. దాదాపుగా కొలిక్కి వచ్చినట్టుగా వివిధ రీజనల్స్ లో మనం చూసుకున్నట్లయితే అటువైపు ఉత్తరాంధ్ర కావచ్చు, ఇటువైపు గోదావరి జిల్లాలు, రాయలసీమ, నెల్లూరు జిల్లా వీటికి సంబంధించి ఒక స్పష్టతకైతే హైకమాండ్ వచ్చినట్టుగా అర్థమవుతుంది. తుది అంకంలో ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి తోటి రీజనల్ కోఆర్డినేటర్లు సమావేశమయ్యారు. మనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, అదేవిధంగా బొత్స సత్యనారాయణ, మర్రి రాజశేఖర్, అయోధ్య రామిరెడ్డి వీళ్ళందరూ కూడా ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళందరూ క్యాంపు కార్యాలయంలో ప్రస్తుతం ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. వీళ్ళందరూ కూడా చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని వివిధ రీజన్స్ కి రీజనల్ కోఆర్డినేటర్స్ గా ఉన్నారు. అంటే ఆయా రీజన్స్ లో ఏ ఏ సెగ్మెంట్ లో మార్పులు జరగాలి, ఎవరి ఒకవేళ మార్పులు చేసినట్లయితే ఆ స్థానంలో ఉన్న బలమైన అభ్యర్థి ఎవరు ఒకవేళ మార్చినట్లయితే, అదేవిధంగా ఎవరికి టికెట్ నిరాకరించాలి, ఎవరిని వేరే కాన్స్టిట్యున్సీ నుంచి బరిలో పెట్టే అవకాశాలు ఉన్నాయి. దీని అన్నిటికీ సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి దగ్గరికి, పార్టీ దగ్గరికి వివిధ సర్వేల రూపంలో సమాచారం వచ్చింది. వీటిని కోఆర్డినేట్ చేసుకుంటున్నారు సమగ్రంగా. అయితే మరొక రకంగా చూసుకున్నట్లయితే జనసేన టీడీపీ ఉమ్మడిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్న సామాజిక వర్గాల ఈక్వేషన్ ఏంటి, ఒకవేళ అభ్యర్థిని అంటే మంత్రుల్ని కనుక పక్కకు జరిపినా లేదంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు కనుక టికెట్ నిరాకరించినట్లయితే స్థానికంగా జరిగే డ్యామేజ్ ఎంత వాళ్ళ వల్ల, స్థానికంగా కొత్త అభ్యర్థిని అప్పుడు కనుక తీసుకొచ్చినట్లయితే ఆ నియోజకవర్గంలో ఉన్న ఇప్పటికే ఉన్న ఇన్ఛార్జీలు లేదంటే నాయకులు ఎంత మేరకు సహకరిస్తారు, వాళ్ళని ఏ రకంగా కన్విన్స్ చేయాలి, అదేవిధంగా గ్రూపు తగాదాలను ఏ మేరకు సమన్వయం చేయాలి, వీటన్నిటికి సంబంధించి ఒక సమగ్రమైన కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలో మనం చూసుకున్నట్లయితే వాళ్ళ ఉదయం విజయసాయిరెడ్డి ప్రకాశం జిల్లా నాయకులతో ఆయన భేటీ అయ్యారు. బాలినేని, అదేవిధంగా దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి తోటి, ఇటువైపు సంతనూతలపాడు సుధాకర్ బాబు, మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్ వీళ్ళందరితో అంటే జిల్లాకు సంబంధించి ఇప్పుడు జిల్లాలో నుంచి ఇన్ఛార్జీలుగా ఉన్న నాయకులతోటి ఆయన సమావేశమయ్యారు. అందరూ కోఆర్డినేటెడ్ గా పనిచేయాలి, పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి పనిచేయాలని ఆయన వాళ్ళని సమర్థించే బుజ్జగించే ప్రయత్నం చేశారు. సో మొత్తంగా దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఏ ఏ సెగ్మెంట్లకు సంబంధించి ఇప్పటికే పరోక్షంగా ఆయా రీజనల్ కోఆర్డినేటర్ల నుంచి సమాచారం అందిందో వాళ్ళందరూ కూడా క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు. దాదాపు 10 మంది వరకు ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. కొంతమంది ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రిని లేదంటే మిగతా నాయకుల్ని వాళ్ళ బుజ్జగి వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా ఉదయం నుంచి క్యాంపు కార్యాలయంలోనే ఉండటం వాళ్ళు ఏ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారనే దానికి అర్థం చేసుకోవచ్చు. మరొకసారి అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా గెలిచి తీరుతాము, ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో ఉన్నాము, మేము పనిచేస్తున్నాం అనే విషయాన్ని నొక్కి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
కాదు రెహానా అలా
సో ఇప్పుడైతే చాలా కీలకమైన కసరత్తు జరుగుతోంది చక్రి.
కన్విన్స్ చేసుకునే ప్రయత్నం ఉంటే ప్రతి ఒక్కళ్ళు కన్విన్స్ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళని కూడా జగన్ దగ్గరగానే చూసేటటువంటి పరిస్థితి. అలా కన్విన్స్ అయ్యే పరిస్థితి ఉందా? ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత సర్వే రిపోర్ట్లు కావచ్చు, జగన్కున్న అంచనాలు కావచ్చు, ఇవన్నీ ఒక స్థాయిలో వచ్చేసి ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత కన్విన్స్ అయ్యే పరిస్థితి ఉందా? ఎవరైనా అలా కన్విన్స్ చేసి టికెట్లు ఇప్పించుకునే పరిస్థితి ఉందా వైసీపీలో?
అంటే మీరు అడిగిన ప్రశ్నకు స్పష్టంగా అయితే లేదనే సమాధానం, ఒక ముక్కలైతే లేదనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది చక్రి. ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పటికే కేవలం ఇది ఇవాళ లేదంటే నిన్న జరిగిన కసరత్తు కాదు, దాదాపు ఏడాదిన్నర రెండేళ్ల నుంచి పార్టీ వివిధ రూపాల్లో వివిధ సోర్సుల ద్వారా సమాచారం తెప్పించుకుంటా ఉంది. సర్వేల రిపోర్ట్ ముఖ్యమంత్రి టేబుల్ మీదకి ఎప్పటికప్పుడు వస్తా ఉన్నాయి. ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో పనిచేస్తా ఉన్నారు, వాళ్లకు ఉన్న గ్రాఫ్ ఏ రకంగా ఏ స్థాయిలో ఎంత పర్సెంటేజ్ ప్రజల్లో వాళ్ళకి మద్దతు ఉంది, అదేవిధంగా గ్రూపు తగాదా వల్ల పార్టీకి ఏ మేరకు డ్యామేజ్ అవుతుంది, పార్టీకి ఉన్న గ్రాఫ్ ఏంటి, ముఖ్యమంత్రికి ఉన్న గ్రాఫ్ ఏంటి, ఈ విధంగా వివిధ కేటగిరీస్ లో సమాచారం తెప్పించుకున్నారు. అన్నింటినీ క్రోడీకరించుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి పార్టీ వస్తుంది. కొన్ని చోట్ల పనితీరు సరిగా లేక మార్పు చేస్తా ఉంటే కొన్ని చోట్ల సామాజిక వర్గాల ఈక్వేషన్ తోటి కొత్త ప్రయోగం చేసే ప్రయత్నం కూడా వైసీపీ చేస్తుంది. సో చివరి నిమిషంలో నాయకులు కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా హైకమాండ్ ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దానికే కట్టుబడే అవకాశం ఉంటుంది. అయితే ఒక ఛాన్స్ అయితే ఉంటుంది, ఎవరైతే పార్టీకి లాయల్ గా ఉంటారో, పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాము అని చెప్తారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము, పార్టీలో వాళ్ళకి బాధ్యతలు ఇస్తాము, మరొకసారి అధికారంలోకి రాగానే ఏదో రూపంలో ఎమ్మెల్సీ గానీ ఇతర పదవులు గానీ మీకు ఇస్తాము అనే హామీ అయితే హైకమాండ్ నుంచి వస్తుంది. అయితే చాలా మంది నాయకులు మాత్రం క్షేత్రస్థాయిలో పోటీ చేయాలనే ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం తాజాగా చూసుకున్నట్లయితే విశాఖ నుంచి ఎమ్మెల్సీ వంశీకృష్ణ జనసేన పార్టీలో చేరారు అని కొద్దిసేపటి క్రితం అదే అంశాన్ని చెప్పారు. నేను క్షేత్రస్థాయిలో ఎన్నికల్లో నిలబడాలనుకున్నాను, నాకు వైసీపీలో టికెట్ గాజువాక నుంచి ఇచ్చే ప్రయత్నం చేశారు, కానీ నేను అక్కడ వెళ్లలేదు, క్షేత్రస్థాయిలో పోటీ చేయాలని ఆకాంక్షించానంటారు. సో కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది నాయకులు ఆ రకంగా కూడా ఉంటారు. క్షేత్రస్థాయిలో అంటే టికెట్ ఒకటే కీలకమైన ఎజెండాగా, ఏకైక ఎజెండాగా ఉంటారు. అలాంటి వాళ్ళు పార్టీ మారే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ అన్ని అంశాలని పరిగణలోకి తీసుకున్న తర్వాతే ముఖ్యమంత్రి లేదంటే పార్టీ పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నారు.
All right,
ప్రస్తుతం అయితే క్యాంపు కార్యాలయంలో కీలకమైన నాయకులతోటి, రీజనల్ కోఆర్డినేటర్లతోటి ముఖ్యమంత్రి సమావేశం కొనసాగుతుంది. ఇవాళ లేదంటే రేపు ఖచ్చితంగా ఒక ప్రకటన అయితే కొత్త ఇన్ఛార్జీలు సెకండ్ లిస్టుకి సంబంధించి ఒక ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉందని మనకున్న సమాచారం. Chakri.
of course, thanks for the updates Rehana.